అందరికీ నమస్కారం. నేను మీ దేవి. కాంట్రాక్ట్ మ్యారేజ్ పద్నాలుగో భాగం. రచయిత మనస్మిత గారు. అరే దుప్పటి కప్పమని అడుగుతున్నా అంతే అని అర్జున్ అన్నాడు. లేచి దుప్పటి కప్పింది. అది చందు అని అర్జున్ మాట్లాడుతుంటే సడన్గా ఇటు తిరిగి అర్జున్ని హక్ చేసుకొని పడుకుంది. అర్జున్ నోట్లో మాట నోట్లోనే ఉండిపోయింది. ఏం మాటలు రావట్లేదు. చాందిని హాయిగా నిద్రపోయింది. అర్జున్కి మాత్రం నిద్ర పట్టడం లేదు. రాక్షసి ఎలా పడుకుందో చూడు. అర్జున్ కంట్రోల్ కంట్రోల్ అని తనని తాను అనుకుంటూ కళ్ళు మూసుకొని పడుకున్నాడు. ఉదయం ఇద్దరు లేచి ఫ్రెష్ అయి బ్రేక్ఫాస్ట్ కోసం కిందకి వెళ్ళారు. ఎలా ఉంది అర్జున్ ఇప్పుడు చేయి నొప్పి అని సావిత్రి అడిగింది. పర్లేదమ్మమ్మ, బాగానే ఉంది, చందు ఉంది కదా నన్ను చూసుకోవడానికి అని చెప్పాడు. నీ మనవడికి నువ్వే నచ్చ చెప్పు, ఆఫీస్కి వస్తా అని గొడవ చేస్తున్నాడు అని చాందిని అంది. ఎందుకు అర్జున్, ఇంట్లోనే రెస్ట్ తీసుకో అని సావిత్రి అంది. ఇంట్లో ఒక్కనే ఉంటే బోర్ కొడుతుంది అమ్మమ్మ, ఆఫీస్లో వర్క్ ఏం చేయను, జస్ట్ ఊరికే కూర్చుంటాను అని చెప్పాడు. జస్ట్ ఊరికే కూర్చోవడానికి ఎందుకు రావడం, ఇంట్లోనే ఉండు, నేనే ఆఫ్టర్నూన్ వరకు వచ్చేస్తాను అని చాందిని అంది. నిన్ను చూస్తూ కూర్చుంటాను ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమాలుతున్నాడు అర్జున్. పోనీ తీసుకెళ్ళమ్మా, ఇంట్లో ఉంటే తనకి కూడా బోర్ కొడుతుంది కదా అని రాజారాం అన్నాడు. తాతయ్య నువ్వు కూడా ఏంటి అని చందు అంది. అవును చందు, పాపం ఒక్కడే ఇక్కడ ఏం చేస్తాడు చెప్పు, తీసుకెళ్ళు అని సావిత్రి అంది. నానమ్మ మీ ఇద్దరేంటి తనకి సపోర్ట్ చేస్తారని చాందిని అంది. పాపం పిల్లాడినని జాలిపడి చేస్తున్నారులే, నేను కార్లో వెయిట్ చేస్తుంటా వచ్చేయని అర్జున్ వెళ్ళాడు. మిమ్మల్ని ఇద్దరినీ అనాలి, ఇప్పుడు రోజు మొత్తం నా బ్రెయిన్ తింటాడు అని గొనుగుతూ వెళ్ళింది. ఇద్దరు నవ్వుకున్నారు. చాందినికి కరెక్ట్ పర్సన్ భర్తగా దొరికాడని రాజారాం అన్నాడు. నిజమే అని సావిత్రి కూడా అంది. చాందిని సైలెంట్గా డ్రైవ్ చేస్తోంది. ఏం మాట్లాడితే ఏం చేస్తుందో అని అర్జున్ కూడా సైలెంట్గానే ఉన్నాడు. ఇద్దరు ఆఫీస్కి వెళ్ళారు. చాందిని తన సీట్లో కూర్చుంది. అర్జున్ సోఫాలో కూర్చున్నాడు. కొంచెం సేపు మొబైల్ చూశాక అబ్బా నాకు బోర్ కొడుతోంది, ఏం చేయాలి అని అర్జున్ అన్నాడు. చెక్క భజన చేసుకో అని చాందిని వర్క్ చేస్తూ చెప్పింది. అయ్యో చేద్దామంటే ఇక్కడ చెక్కలు లేవు కదా అని అన్నాడు. చాందిని సైలెంట్గా తన పని తాను చేసుకుంటోంది. అర్జున్ అక్కడేదో మ్యాగజైన్ ఉంటే అది చేతిలోకి తీసుకున్నాడు. అందులో ఎవరో మోడల్ బొమ్మను చూసి ఎదురుగా ఉన్న చాందినిని చూడగానే అర్జున్కి ఒక ఐడియా వచ్చింది. అరే నిజంగా ఎంత బాగుంది తెలుసా ఈ అమ్మాయి, ఆ ఫిజిక్, ఆ స్ట్రక్చర్ అసలు మామూలుగా లేవనుకో అని అంటూ చాందినిని చూస్తూ అర్జున్ చెప్తాడు. ఏదో డౌట్ వచ్చి చాందిని తల పైకెత్తే వరకు అర్జున్ మళ్ళీ మ్యాగజైన్ చూస్తున్నాడు. చాందిని మళ్ళీ తన పని తను చూసుకుంటోంది. అసలు ఈ అమ్మాయి స్విమ్మింగ్ పూల్ నుండి వస్తే మామూలుగా ఉండదు కావచ్చు. అలాగే బాత్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి డోర్ వేసుకోకపోతే అసలు చూసే వాళ్ళకు పండుగనే అని అన్నాడు. చాందినికి సడన్గా అవుటింగ్లో జరిగింది గుర్తొచ్చి అర్జున్ని చూసింది. అర్జున్ సీరియస్గా మ్యాగజైన్ చూస్తున్నాడు. అర్జున్ నేను పని మీద ఉన్నా, అనవసరంగా పిచ్చి మాటలు మాట్లాడి నా టైం వేస్ట్ చేయకు అని చెప్పింది. నేనేమన్నాను చందు, ఈ మ్యాగజైన్లో అమ్మాయి గురించి నాకు నేనే చెప్పుకుంటున్నా, నిన్నేమైనా డిస్టర్బ్ చేశానా అని అమాయకంగా ఫేస్ పెట్టి అడిగాడు. నువ్వేం చేస్తున్నావో ఏం మాట్లాడుతున్నావో నాకు అంతా అర్థమైంది, ఎక్స్ట్రా చేయకు అని వేలు చూపించి బెదిరించింది. అరే నేనేం చేస్తున్నాను, నీ దగ్గరికి వచ్చి కిస్ చేశానా, హక్ చేసుకున్నానా అని అర్జున్ అడిగాడు. నిన్ను అని తన సీట్లో నుంచి లేచి అర్జున్ దగ్గరికి వెళ్ళి గొంతుపై చేయి పెట్టింది. ఇంకొక మాట మాట్లాడితే చంపుతా అని అంది. నేను పోతే నీకు ఇంకొక కాంట్రాక్ట్ మొగుడు దొరుకుతాడా? దొరికితే చంపుకో, నాకేం అభ్యంతరం లేదు అని అన్నాడు అర్జున్. ఎప్పుడు ఒకే డైలాగా మార్చవా అని అడిగింది. డైలాగ్ ఒకటైనా నిజం ఇదే అని అన్నాడు. నిన్ను అని అక్కడ ఉన్న మ్యాగజైన్తో కొడుతుంది. చందు ప్లీజ్ ప్లీజ్ అని అర్జున్ అరుస్తున్నాడు. ఎందుకు ఇప్పుడు ప్లీజ్ ప్లీజ్ అని అలా అరుస్తున్నావు? ఎవరైనా వింటే నేను నిన్ను ఏదో చేస్తున్నా అనుకుంటారు. ప్లీజ్ కొట్టకు చందు అని అంటున్నా అంతే. నువ్వు అలా అనలేదు అని చాందిని అంది. మరి ఎలా అన్నాను అని దగ్గరగా వచ్చి అడిగాడు. నువ్వు దూరం జరుగు ఫస్ట్ అని చాందిని అంది. అర్జున్ ఇంకా దగ్గరికి వచ్చి చందు చందుని సోఫాలో అటు సైడ్కి పడేలా చేశాడు. చెప్పు ఎలా అన్నాను అని అడిగాడు. అంత దగ్గరగా అర్జున్ వచ్చే వరకు చందుకి ఊపిరాడినట్టుగా అవుతుంది. ఆ అర్జున్ అని మాటలు రాక ఏం రాక అలాగే చూస్తూ ఉండిపోయింది. మొహంపై పడే వెంట్రుకల్ని సరిచేస్తూ చెప్పు చందు అని అర్జున్ అన్నాడు. అంతలోపే డోర్ సౌండ్ అయింది. ఎవరో వచ్చారు జరుగు అని చేతులతో అర్జున్ వెనక్కి నెట్టడానికి ట్రై చేస్తోంది. రానివ్వు పర్లేదని అర్జున్ అన్నాడు. అర్జున్ ఇది ఆఫీస్, ఎవరైనా వస్తారు జరుగు అని అంది చాందిని. బలవంతంగా అర్జున్ చాందిని పైనుంచి లేచి సరిగా కూర్చున్నాడు. చాందిని వెళ్ళి తన సీట్లో కూర్చుంది. ఎస్ కమిన్ అని అంది. శివరాం లోపలికి వచ్చి ఇద్దరిని అలా చూసి సర్ప్రైజ్ అయ్యాడు. చాందిని ఏమో సిగ్గుపడుతూ బిడియంగా ఏదో దాచాలని చూస్తూ ఉంది. అర్జున్ ఏమో ఫ్రస్ట్రేటెడ్ లుక్స్లో ఉన్నాడు. చాందిని తనను తను సరిచేసుకొని చెప్పండి శివరాం గారు అని అంది. ఎలా ఉన్నావు అర్జున్ అని అడిగాడు. మీ దయ వల్ల బాగానే ఉన్నాను సార్ అని చెప్పాడు. రాక రాక మంచి అవకాశం వస్తే అది కాస్త ఈయన చెడగొట్టాడని నోట్లో నోట్లోనే అనుకున్నాడు. మేడం మీకోసం రిషి వచ్చారని శివరాం చెప్పాడు. రిషి అనగానే అర్జున్ అలర్ట్ అయ్యాడు. రిషి ఎవరు అని చాందిని అడిగింది. అదే మేడం, అవుటింగ్లో కలిశారు కదా, కాంట్రాక్ట్ గురించి కూడా అనుకున్నాం కదా, దాని గురించే డిస్కస్ చేయడానికి వచ్చారు అని చెప్పాడు. ఆ అవును కదా, మర్చిపోయాను, లోపలికి రమ్మనండి అని చెప్పింది. ఓకే మేడం అని శివరాం వెళ్ళాడు. నువ్వు ఇక్కడే ఉంటావా వెళ్తావా నీ ఇష్టం అని చాందిని అడిగింది. నేను ఇక్కడే ఉంటాను, నేనెక్కడికి వెళ్తాను అని అర్జున్ అన్నాడు. బోర్ కొడుతుందేమో బయటికి వెళ్తావా అని అడిగాను అంతే అని చాందిని అంది. అర్జున్ ఏదో చెప్పేలోపుగానే రిషి వచ్చాడు. చాందిని లేచి నిలబడి hi Rishi, how are you అని షేక్ హ్యాండ్ ఇచ్చింది. Hi Chandini, I am good, how are you అని షేక్ హ్యాండ్ ఇస్తూ అతను కూడా అడిగాడు Rishi. I am good, sorry for the waiting, please take your seat అని చాందిని కూర్చుంటూ అతనికి కూడా చెప్పింది. It's okay, చాందిని. హే హాయ్ అర్జున్ అని అంటూ రిషి అర్జున్ని కూడా విష్ చేశాడు. హాయ్ అని అర్జున్ ఫార్మాలిటీకి నవ్వాడు. అర్జున్ చేయిని చూసి హే నీ చేతికి ఏమైందని రిషి అడిగాడు. చిన్న దెబ్బనే, జస్ట్ యాక్సిడెంట్గా తగిలిందని చెప్పాడు. చిన్న దెబ్బలా లేదే అది అని రిషి అడిగాడు. మొన్న కాంట్రాక్ట్ పని కోసం వెళ్తుంటే జరిగింది అని జరిగిన విషయం అంతా చెప్పింది. అలా నన్ను సేవ్ చేస్తూ తన చేతికి దెబ్బ తగిలించుకున్నాడు అని చాందిని చెప్పింది. ఓ అవునా, మరి ఎవరు చేశారేంటి, ఏమైనా తెలిసిందా అని అడిగాడు. ఇంకా లేదు, ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది, త్వరలోనే తెలుస్తుందని చాందిని అంది. మరి ఇంట్లోనే రెస్ట్ తీసుకోక ఆఫీస్కి ఎందుకు వచ్చావు అని రిషి అన్నాడు. అర్జున్ ఏదో చెప్పేలోపే నేను అదే అన్నాను, నా మాట వింటే కదా మొండి అని అంది చాందిని. నేను ఇంట్లో ఉంటే నిన్నెవరు చూసుకుంటారు చందు? చూడండి రిషి గారు, మా చందుని చిన్న పిల్లలా చూసుకోవాలి, టైంకి తినదు, పనిలో పడి అన్నీ మర్చిపోతుంది. నేను దగ్గర ఉండి గుర్తు చేస్తే తప్ప తినాలని కూడా గుర్తురాదు. వర్క్లో అంత డెడికేషన్ చూపెడుతుంది. మరి తన హెల్త్ గురించి తను చూసుకోవడానికి నేనైనా ఉండాలి కదా అని అర్జున్ అన్నాడు. అర్జున్ మాట్లాడే పద్ధతి చూస్తే రిషి ఒక్క నిమిషం స్టన్ అయ్యాడు. నువ్వు మరీ చాలా ఎక్కువగా చేస్తున్నావు, నువ్వు లేనప్పుడు నేను తినలేదా ఏంటి అని చాందిని అంది అర్జున్ని చూస్తూ. నేను లేనప్పుడు వేరు, నేనున్న తర్వాత కూడా నిన్ను చూసుకోకపోతే నేను ఎందుకు అని అర్జున్ అన్నాడు. చాలిక మాపు మాట్లాడకు అని అర్జున్కి చెప్పింది. చెప్పు రిషి, కాంట్రాక్ట్ గురించి మాట్లాడడానికి వచ్చావని శివరాం గారు అన్నారు. అయ్యో అసలు నీ కాఫీ ఆఫర్ చేయడం కూడా మర్చిపోయాను, సారీ. ఏం తీసుకుంటావు రిషి, కాఫీ టీ అని చాందిని అంది. రిషి ఏం మాట్లాడలేదు, సైలెంట్గా అర్జున్ని చూస్తున్నాడు. అర్జున్ రిషిని చూస్తున్నాడు. అర్జున్ లోపలే నవ్వుకున్నాడు చందుని చూస్తూ. That properties belongs to only for Arjun. నువ్వు రాగానే నీకు ఇచ్చేస్తాననుకున్నావా? ఈ అర్జున్ గురించి నీకు పూర్తిగా తెలీదు, ముందు ముందు నీకే తెలుస్తుందిలే అని రిషిని చూస్తూ అనుకున్నాడు. అర్జున్ ఏదో మెసేజ్, నో నో వార్నింగ్ ఇచ్చినట్టుగా అనిపించింది రిషికి. ఏం మాట్లాడకుండా సైలెంట్గా చూస్తున్నాడు. రిషి నిన్నే అని చాందిని పిలిచింది. ఆ చాందిని చెప్పు అని రిషి అప్పుడు తేరుకున్నాడు. కాఫీ టీ ఏం తీసుకుంటావని అడిగింది. నో thanks Chandini అని రిషి అన్నాడు. కాంట్రాక్ట్ విషయం మాట్లాడటానికే వచ్చావన్నారు శివరాం గారని చెప్పింది చాందిని. ఆ అవును అని రిషి బిజినెస్ గురించి మాట్లాడడం స్టార్ట్ చేశాడు. అర్జున్ చాందినిని చూస్తూ ఉన్నాడు. అర్జున్ చాందినిని చూడడం రిషికి చాందినికి ఇద్దరికి కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది. వన్ మినిట్ రిషి, అర్జున్ నువ్వు బయటికి వెళ్ళు అని చాందిని చెప్పింది. నేను ఎందుకు వెళ్ళాలి, నేను వెళ్ళనని అర్జున్ అన్నాడు. అర్జున్ చెప్పిన మాట విను అని చాందిని సీరియస్గా చూసింది. సరేలే వెళ్తున్నాను అని అర్జున్ బయటికి వెళ్ళాడు. Thanks Chandini. నిజంగా అర్జున్ మీ పియ్యేనేనా అని అడిగాడు. అదేం డౌట్ అని చాందిని అంది. చూస్తుంటే అలా అనిపించలేదు, అందుకే అడిగాను అని రిషి అన్నాడు. అర్జున్ ఒక మిస్టరీ, తన గురించి నాకు పూర్తిగా తెలీదు. తను చెప్పే రోజు కోసమే నేను వెయిట్ చేస్తున్నా అని చాందిని అంది. నీకు అర్జున్కి బాండింగ్ ఎక్కువగా ఉన్నట్టుంది అని రిషి అన్నాడు. అర్జున్ గురించి చెప్పాలంటే ఎన్ని రోజులు చెప్పినా సరిపోదు. కొంచెం ఎక్కువగా మాట్లాడతాడు, విసిగిస్తాడు, కానీ చాలా మంచివాడు అని నవ్వుకుంటూ అర్జున్ గురించి చెప్తూ ఉంది. అయ్యో సారీ, అసలు విషయం మర్చిపోయి నేను ఏదేదో చెప్పేస్తున్నాను, అసలు విషయానికి వద్దాము అని చాందిని అంది. బయట అర్జున్ కాలుగాలిన పిల్లిలాగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. అక్కడికి ఎవరో ఒక అమ్మాయి అతని కొలీగ్ వచ్చింది. ఎలా ఉంది సార్ ఇప్పుడు మీ చేతికి అని అడిగింది అర్జున్ని. యా I am fine, మీరు అందరూ ఎలా ఉన్నారు అని అడిగాడు Arjun. Yeah we are all fine sir, మీరేంటి ఇక్కడ ఇలా తిరుగుతున్నారు అని అడిగింది. ఏం లేదు అని ఆ అమ్మాయితో అర్జున్ మాట్లాడుతూనే ఉన్నాడు. అప్పుడే చాందిని రిషి అక్కడికి వచ్చారు. ఈడియట్, కొంచెం టైం దొరికితే చాలు ఫ్లర్ట్ చేస్తూ ఉంటాడని మనసులో తిట్టుకుంది. చాందిని కోపం చూసి రిషికి నవ్వొచ్చింది. ఈ అమ్మాయిని ఎక్కడ చూసినట్టు ఉంది అని చాందిని ఆలోచిస్తుంది. ఆ రోజు అర్జున్ ప్రపోజ్ చేసిన అమ్మాయి తనే కదా, వీడి సంగతి చెప్తాననుకుని చాందిని అర్జున్ దగ్గరికి వెళ్ళింది. ఏం చేస్తున్నారు మీ ఇద్దరు అని అడిగింది. గుడ్ మార్నింగ్ మ్యామ్ అని ఆ అమ్మాయి విష్ చేసింది. అయిపోయిందా మీ మీటింగ్ అని అర్జున్ అన్నాడు. మా మీటింగ్ సరే, మీ ఇద్దరు ఇక్కడ ఏ మీటింగ్ పెట్టారు అని చేతులు కట్టుకుని అడిగింది. ఏం లేదు మ్యామ్, జస్ట్ క్యాజువల్గా అర్జున్ అక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాను అంతే. బాయ్ మ్యామ్, బాయ్ అర్జున్ అని ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. చాందిని అర్జున్ని కోపంగా చూస్తోంది. ఎందుకు నన్ను అలా చూస్తున్నావు, ఇప్పుడు నేనేం చేశానని అని అర్జున్ అన్నాడు చాందినితో. చాందిని రిషి వైపు తిరిగి it was a nice meeting to you again Rishi అని షేక్ హ్యాండ్ ఇచ్చింది. సేమ్ టు you Chandini, మళ్ళీ ఏదైనా ఉంటే నేను కాల్ చేసి చెప్తానులే, బాయ్ చాందిని, బాయ్ అర్జున్ అని రిషి అక్కడి నుంచి వెళ్ళాడు. నువ్వు లోపలికి రా అని అర్జున్ని లోపలికి తీసుకుని వెళ్ళింది. రిషి వెళ్తూ వెనక్కి తిరిగి వాళ్ళని చూసుకుంటూ వెళ్ళాడు. లోపలికి వెళ్ళాక అర్జున్ మీద మీదకే వస్తూ, ఏరా అమ్మాయి దొరికితే చాలు ఫ్లర్ట్ చేయడమేనా, ఇంకేం పని లేదా నీకు అని అడిగింది. రామ రామ, నేనెక్కడ ఫ్లర్ట్ చేశాను, జస్ట్ క్యాజువల్గా మాట్లాడాను అంతే అని అర్జున్ అన్నాడు. ప్రపోజ్ చేసిన అమ్మాయితో మాట్లాడడం క్యాజువలా అని అడిగింది. ప్రపోజ్ చేసిన అమ్మాయి ఎవరు అని అర్జున్ అడిగాడు. అబ్బబ్బా ఏం నటిస్తున్నావురా, ఏం తెలియనట్టు అని చాందిని అంది. నిజం ప్రామిస్గా తెలియదు, ఎవరు అని అడిగాడు. ఇప్పుడు నువ్వు మాట్లాడిన అమ్మాయి ఆ రోజు నీకు అవుటింగ్లో ప్రపోజ్ చేసిన అమ్మాయి కదా అని అడిగింది. అవునా, ప్రామిస్గా ఆ అమ్మాయి ఫేస్ నాకు గుర్తులేదు, ఇక్కడ ఏం చేస్తున్నారని అడిగితే ఏదో క్యాజువల్గా మాట్లాడాను అంతే. వన్ మినిట్ ఆగు, ఆ రోజు నేను సరిగ్గా చూడలేదు, అసలు ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చూసేసి వస్తా అని వెళ్తూ ఉంటే అర్జున్ కాలర్ పట్టుకొని వెనక్కి లాగింది. ఎదవేషాలు వేయకుండా మూసుకొని ఇక్కడ ఉండు, అర్థమైందా అని చాందిని బెదిరించింది. సరే అని అమాయకంగా ఫేస్ పెట్టి తల ఊపాడు. చాందిని వెళ్ళి తన సీట్లో తను కూర్చుంది. అవును చందు, నేను ఆ అమ్మాయితో మాట్లాడితే నీకెందుకు నచ్చలేదు అని అడిగాడు అర్జున్. నా ఆఫీసులో అమ్మాయిలతో నువ్వు ఫ్లర్ట్ చేయడం నాకు ఇష్టం లేదు అని తన పని చేసుకుంటూనే చెప్పింది.
అంటే బయట ఫ్లర్ట్ చేస్తే ఏం పర్లేదా అని అడిగాడు చందు చేస్తున్న పని ఆపి వేలు అర్జున్ వైపు చూపిస్తూ. నువ్వు నా హస్బెండ్గా ఉన్నంత వరకు ఎవరితో అయినా ఫ్లర్ట్ చేసావని తెలిసిందో నీకు మామూలుగా ఉండదు, అండర్స్టాండ్ అని సీరియస్గా చెప్పింది. మరి నువ్వు ఫ్లర్ట్ చేస్తే అని అర్జున్ అడిగాడు. నేను నీలా కాదు, నాకు ఆ అవసరం లేదు అని చెప్పి మళ్ళీ తన పని తను చూసుకుంది. మరి రిషితో మాట్లాడడం ఏంటి అని అర్జున్ అన్నాడు. రిషి బిజినెస్ పార్ట్నర్ అంతే, నథింగ్ ఎల్స్ అని చెప్పింది. పిచ్చి చందు, రిషి నిన్ను ఎలా చూస్తున్నాడో నీకు తెలియక పోయినా నాకు తెలుసు అని మనసులో అనుకున్నాడు. ఇద్దరి పని అయిపోయాక ఇంటికి వెళ్ళారు. ఇంటి లోపలికి వెళ్తుంటే చాందిని కాల్ వచ్చింది. నువ్వు వెళ్ళు, నేను ఈ కాల్ మాట్లాడేసి వస్తాను అని చాందిని వెళ్ళిపోయింది. చాందిని వెళ్ళిందే చూస్తూ అర్జున్ లోపలికి వెళ్ళాడు. ఇంట్లోకి రాగానే డైరెక్ట్గా బెడ్రూమ్లోకే వెళ్ళాడు. రాజుకి మెసేజ్ చేశాడు. ఏమైనా తెలిసిందా, దొరికారా వాళ్ళు అని మెసేజ్ చేశాడు. సార్ నేనే మీకు చేద్దాం అనుకున్నా, మీరే చేశారు. మనకంటే ముందుగా మేడం మనుషులు పట్టుకున్నారు. అందుకే మేము వాళ్ళకి కనపడకుండా ఫాలో అయ్యి ఇన్ఫర్మేషన్ని తెలుసుకున్నాం. అటాక్ చేసింది మేడం వాళ్ళ బావ ప్రశాంత్, మేడం ఎనిమి రఘు ఇద్దరూ కలిసి ఈ ప్లాన్ చేశారు అని మెసేజ్ చేశాడు. అది చూశాక అర్జున్కి కోపం పీక్స్కి వెళ్ళింది. బాస్టర్డ్ ఇంత పని చేస్తాడా, వాడిని ఊరికే వదలను అని అనుకుని రాజుకి ఏం చేయాలో చెప్దామని మెసేజ్ చేసేలోపే చప్పుడు వినపడి ఫోన్ లోపల పెట్టేశాడు. చందు మొహం చాలా సీరియస్గా కోపంగా ఉంది. ఎందుకో అర్జున్కి అర్థమైంది. వెళ్ళి చాందినిని హక్ చేసుకున్నాడు. చందు అన్ఇంపార్టెంట్ పీపుల్పై ఎమోషన్స్ చూపెట్టి మనం టైం వేస్ట్ చేసుకోవద్దని తల నిమిరి కూల్ చేస్తున్నాడు. అర్జున్కి మ్యాటర్ తెలిసిందని చాందినికి అర్థమైంది. అర్జున్ని హక్ చేసుకొని కూల్ అవుతుంది. వాడికి ఎంత ధైర్యం ఉంటే నా శత్రువుతో కలిసి నాపైన అటాక్ చేయిస్తాడని కోపంగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావని హక్ చేసుకొని అడిగాడు. అదే ఆలోచిస్తున్నా. బయట వాడైతే ఈ పాటికి టార్చర్ చేసి భూమి మీద లేకుండా చేసేదాన్ని. కానీ ఇంట్లో వాడైపోయాడు కదా, అందుకే. అంతేకాకుండా అసలు మన ఇంట్లో నుండి వాడికి ఎవరు హెల్ప్ చేస్తున్నారో కూడా తెలియదు. వాళ్ళు ఇంకా ఏమేం ప్లాన్ చేస్తున్నారో కూడా తెలియదు. అందుకే నేను ఆగాలనుకుంటున్నాను. వాళ్ళని ఫుల్ సర్వీలియన్స్లో పెట్టాను. వాళ్ళ ప్రతి మూమెంట్ కూడా మనకు తెలుస్తుంది. ఫస్ట్ మన ఇంట్లో వాడికి హెల్ప్ చేసేది ఎవరో అది మనం తెలుసుకోవాలి. దానికి నీ హెల్ప్ కావాలని అడుగుతుంది చాందిని. తప్పకుండా చేస్తాను. Any time anywhere Arjun is here for you and you don't worry okay అని నుదురుపై కిస్ చేశాడు. ఇద్దరు అలాగే ఒకరి కౌగిల్లో ఒకరు ఉండిపోయారు. కొంచెం సేపటి తర్వాత దూరం జరిగి నానమ్మ తాతయ్య ఇంట్లో లేరు, ఇదే పర్ఫెక్ట్ టైం, ఇప్పుడే ప్లాన్ ఎగ్జిక్యూట్ చేద్దామని ప్లాన్ చెప్పింది. ఓకే డీల్ అని ఇద్దరు హైఫై ఇచ్చుకొని కిందకు వెళ్ళారు. కిందకు వెళ్ళి ఇద్దరు సోఫాలో కూర్చున్నారు. జానకమ్మ అని చాందిని పిలిచింది. ఏంటమ్మగారు అని జానకి వచ్చింది. ఇంట్లో పనిచేసే పని వాళ్ళందరినీ కూడా పిలు, ప్రతి ఒక్కరు ఇక్కడ ఉండాలి. తోటమాలి, డ్రైవర్, క్లీనర్ అందరూ ఇక్కడ ఉండాలని చెప్పింది. అలాగే అమ్మగారని జానకి వెళ్ళి అందరినీ తీసుకొచ్చింది. మిమ్మల్ని అందరినీ ఎందుకు పిలిచానో మీకు తెలియదు కదా అని అడిగింది. లేదమ్మా అని అందరూ అన్నారు. నానమ్మ తాతయ్య మీకు జీతాలు కరెక్ట్గా ఇస్తున్నారా అని అడిగింది. ఆ ఇస్తున్నారమ్మా అని చెప్పారు. పండుగలకి బోనస్లు, బట్టలు అవన్నీ కూడా పెడుతున్నారా అని అడిగింది చాందిని. ఆ పెడుతున్నారమ్మా అని చెప్పారు. మరి అంత బాగా మిమ్మల్ని చూసుకుంటూ ఉంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టాలని మీకెందుకు అనిపించింది? కుక్కకి ఇంత అన్నం పడేస్తే విశ్వాసం చూపెడుతుంది అని అంటారు కదా, మరి మీరు అందరూ కూడా ఇంత ద్రోహం ఎలా చేశారు అని చాందిని అడిగింది. మేమేం చేయలేదమ్మా అని అందరూ కూడా అన్నారు. రెండు రోజుల క్రితం అయ్యగారి చేతికి దెబ్బ తాకిందని మీ అందరికీ తెలుసు అవునా అని అడిగింది. అందరూ తెలుసని తలలూపారు. వాళ్ళు ఎవరైనా సరే నా భర్తకు హాని చేయాలని చూస్తే వాళ్ళని వదిలిపెట్టనని మీకు తెలుసు కదా అని అడిగింది. మళ్ళీ అందరూ తలలూపారు. అన్నీ తెలిసుండి కూడా మీలో ఒకరు ఇంటి ఇన్ఫర్మేషన్ లీక్ చేసే సాహసం చేశారు. నా కార్ బ్రేక్ డౌన్ అయ్యేలా చేసి అర్జున్కి దెబ్బ తగిలేలా చేశారు అంటే మీకెంత ధైర్యం ఉండాలి? ఒకవేళ ఈ మ్యాటర్ నేను వదిలేసినా అర్జున్ పేరెంట్స్ వదిలేస్తారనుకున్నారా? అర్జున్ నిజంగా ఒక పిఏ మాత్రమే అని అనుకుంటున్నారా మీరు? నేనంత సింపుల్ వ్యక్తిని పెళ్లి చేసుకుంటానా? తను చాలా డబ్బున్న వ్యక్తి, పలుకుబడి ఉన్న వ్యక్తి. జస్ట్ నా కోసం మాత్రమే ఇలా సింపుల్గా ఉన్నారు. అర్జున్కి దెబ్బ తగిలితే వాళ్ళు ఊరుకుంటారనుకుంటున్నారా? ఆల్రెడీ ఈ పని ఎవరు చేశారో తెలుసుకున్నారు. వాళ్ళకి శిక్ష కూడా పడింది. ఇప్పుడు వాళ్ళు జైల్లో ఉన్నారు. మీ అంతట మీరు వచ్చి నిజం చెప్తే కనీసం జాలిపడి వదిలేస్తాను. లేకపోతే శిక్ష ఎంత కఠినంగా ఉంటుందో అది మీరు ఊహించలేరు అని చెప్పింది చాందిని. ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్న అర్జున్ మాట్లాడడం స్టార్ట్ చేశాడు. నేను చందు అంత సాఫ్ట్ అయితే కాదు. నాకు దెబ్బ తగిలింది అనే దానికంటే ఎక్కువగా చందు మీద అటాక్ చేశారని కోపమే ఉంది. ఒప్పుకుంటారా మీకే మంచిది, లేకపోతే అర్జున్ అంటే ఏంటో మీరే రుచి చూస్తారని చాలా సీరియస్గా చెప్పాడు. అసలు అర్జున్ని చందు కూడా ఇప్పటి వరకు అలా చూడలేదు. కోపంలో అంత భయంకరంగా ఉన్నాడు. అందరూ అర్జున్ అలా చూసి భయపడిపోయారు. అందులో నుంచి ఒకరు వచ్చి, అమ్మగారు, అయ్యగారు, నిజంగా నేనైతే ఏం చేయలేదు. నా ప్రాణం ఉన్నంత వరకు ఇంటికి మంచి చేస్తాను తప్ప చెడు మాత్రం చేయనని చెప్పాడు. అవునమ్మా, నిజంగా మేము చేయలేదు. ఎవరు చేశారు మీరే కనుక్కోండని అందరూ అన్నారు. చాందిని, అర్జున్ అందరినీ అబ్జర్వ్ చేస్తున్నారు. అందరి ఎక్స్ప్రెషన్స్ ఒక్కలాగే ఉన్నాయి. కానీ అందులో ఒకరు మాత్రం భయంతో వణుకుతున్నారు. లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాను, ఎవరు చేశారో మీ అంతటా మీరే ముందుకు వస్తే మంచిది. నేను పిలిస్తే మాత్రం అది వేరేలా ఉంటుందని చాందిని అంది. చందు, ఇలా కాదు, కానీ నా లాయర్ని పిలిపించి కేసుని ఫైల్ చేయమని చెప్తాను అని అర్జున్ మాట కంప్లీట్ కాకముందే ఒక ఆవిడ పేరు రంగమ్మ వచ్చి చాందిని గాలపై పడిపోయింది. అమ్మగారు, నన్ను క్షమించండి, డబ్బుకి ఆశపడి నేనే అలా చేశాను. పిల్లలు ఉన్నదాన్ని నన్ను వదిలేయండి అమ్మా అని అంది ఆవిడ ఏడుస్తూ. కథ కొనసాగుతుంది. మరి అర్జున్ ఎవరో చాందిని తెలుసుకుంటుందా? రిషి ఎందుకు చాందినికి దగ్గర అవ్వాలనుకుంటున్నాడు? మరి ప్రశాంత్ ఆటని చాందిని అర్జున్ ఏ రకంగా కట్టిస్తారు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.